రేషన్ కార్డుకి సంబంధించి ఎప్పుడైనా వార్తలు వచ్చినా సరే చాలామంది ఫాలో అవుతున్నారు. ఎందుకంటే రేషన్ కార్డు రాకపోతే గనక కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వర్తించవు అన్నటువంటి ప్రచారం జరుగుతోంది. సో రేషన్ కార్డుల కోసం అయితే చాలామంది క్యూ లైన్స్లో నిల్చొని రేషన్ కార్డు కొత్త అప్లికేషన్స్ కోసము మీ సేవా కేంద్రాలకు వెళ్ళడము, అడగడం కూడా జరిగింది. కానీ ఎక్కడ కూడా రేషన్ కార్డులకు సంబంధించిన అప్లికేషన్ ఎక్కడా తీసుకోలేదు. కేవలం ఎక్కడైతే ప్రజాపాలనకు సంబంధించిన దరఖాస్తులు తీసుకున్నారో మొన్నటి వరకు కూడా అంటే ఒక 8 రోజుల పాటు రాష్ట్ర సర్కార్ కంప్లీట్గా ఒక దగ్గర ప్రజాపాలనకు సంబంధించిన దరఖాస్తుల స్వీకరణ దగ్గరనే అక్కడే పేపర్ మీద రేషన్ కార్డ్ ఎవరికైతే రావాలో దానికి సంబంధించిన అప్లికేషన్స్ కూడా తీసుకుంది. సో రేషన్ కార్డుల కోసం అయితే ఎవరైతే ఎదురు చూస్తున్నారో తెలంగాణ ప్రభుత్వం వాళ్ళకు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇటీవల 5 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో వాటి అమలు కోసం ప్రజాపాలన దరఖాస్తులు తీసుకున్నారు సర్కార్. సో తాజాగా అయితే రేషన్ కార్డ్స్ కోసం మరో చోట కూడా దరఖాస్తులు స్వీకరించబోతోంది. దానికి సంబంధించిన బిగ్ అప్డేట్ ఇది. ఎందుకంటే చాలామంది రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడెప్పుడు గుడ్ న్యూస్ చెప్తుంది, రేషన్ కార్డులకు సంబంధించి ఎప్పుడు అప్డేట్ చెప్తుంది అని చాలామంది ఎదురు చూస్తున్నారు. సో ఇటీవల అయితే 5 గ్యారంటీల అమలు కోసం ప్రజాపాలనలో దరఖాస్తులు తీసుకుంది సర్కార్. సో తాజాగా అయితే రేషన్ కార్డుల కోసం మరో చోట కూడా దరఖాస్తులు స్వీకరించబోతోంది. అప్పుడే అయిపోలేదు, ప్రజాపాలనలో ఎవరైతే దరఖాస్తు చేసుకోలేకపోయారో వాళ్ళందరూ కూడా మరో చోట కూడా దరఖాస్తులు చేసుకోవచ్చు, ఇంకా కూడా టైం ఉంది అన్నటువంటి మాట చెప్తోంది. ఇది అతిపెద్ద గుడ్ న్యూస్. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మీ సేవా కేంద్రాల్లో ఫిబ్రవరి చివరి వారం లోపు కూడా వీటిని సమర్పించవచ్చు. అంటే మీకు రేషన్ కార్డు కావాలి అనుకుంటే మీ సేవా కేంద్రాల్లో వెళ్ళి ఫిబ్రవరి చివరి వారం లోపు వరకు కూడా వీటిని సమర్పించవచ్చు అన్నటువంటి గుడ్ న్యూస్ అయితే సర్కార్ చెప్పింది. అయితే బోగస్ రేషన్ కార్డుల నిర్మూలనలో భాగంగా ప్రస్తుతం ప్రభుత్వం అయితే EKYC అమలు చేస్తోంది. దానికి సంబంధించి ఒక డెడ్ లైన్ కూడా విధించింది. బోగస్ రేషన్ కార్డులు అంటే రేషన్ కార్డులు నిజంగా అవసరం లేని వాళ్లకు కావచ్చు, ఎవరైతే తీసుకోవట్లేదో ఆ ప్రభుత్వం దగ్గర ఉన్న లెక్కల ప్రకారం అయితే 90 లక్షల రేషన్ కార్డ్స్ ఆల్రెడీ ఉన్నాయి. సో అందులో ఓన్లీ కేవలం 80 లక్షలు మాత్రమే వర్కింగ్లో ఉన్నాయి. ఇంకా 10 లక్షల మెంబర్స్ మాత్రం ఎట్లాంటి యాక్టివిటీ లేదు, అంటే వాళ్ళు రేషన్ ఎక్కడ కూడా తీసుకోవట్లేదు. మరి ఆ 10 లక్షల మంది ఎందుకు తీసుకోవట్లేదు ఏంది అన్న ఇన్ఫర్మేషన్ కావాలి. కాబట్టి మరి అవి బోగస్ రేషన్ కార్డ్సా లేకపోతే ఎందుకు వాళ్ళు తీసుకోవట్లేదు అన్నటువంటి ప్రక్షాళన చేయాలంటే మాత్రం EKYC అనేది ఖచ్చితంగా చేసుకోవాల్సిందే అని ఒక డెడ్ లైన్ అయితే రాష్ట్ర సర్కార్ విధించింది. సో ఇది పూర్తి చేయడానికి గడువు ఈ నెల 31 వరకే ఉంది. కాబట్టి ఆ జనవరి 31 వరకు ఆ గడువును కూడా పొడిగిస్తూ పౌర సరఫరాల కమిషనర్ దేవేంద్ర సింగ్ చౌహాన్ అయితే ఉత్తర్వులు కూడా జారీ చేశారు. సో ఈ నెల 31 వరకు పూర్తిగా EKYC ఎవరైతే చేయించుకోలేదో వాళ్ళు చేయించుకోవాల్సిందే. రేషన్ కార్డు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే EKYC మస్ట్గా చేయించుకోవాల్సిందే. లేకపోతే ఆ తర్వాత మీకు ఎట్లాంటి ఛాన్స్ ఉండదు. Ration card and EKYC compulsory ఉంటేనే ఆ రేషన్ కార్డ్ని కన్సిడర్ చేయబోతున్నారు అని స్పష్టంగా ఆ మాట అయితే చెప్తున్నారు. సో తెలంగాణలో మనందరికీ తెలుసు, డిసెంబర్ 28న గత ఏడాది డిసెంబర్ 28 నుంచి జనవరి 6 వరకు ప్రజాపాలనలో కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు కూడా స్వీకరించారు. కొన్ని లక్షలల్లో వచ్చాయి దరఖాస్తు కార్డులు కూడా. అయితే ఈ దరఖాస్తు కార్డులు ఎప్పటి వరకే ఆ ప్రజాపాలనలో తీసుకున్నారు, అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ ఎవరైనా రేషన్ కార్డు కావాలంటే మరి ఎలా, 4 నెలలకు ఒకసారి ఇట్లాంటి ప్రక్రియ చేపడతామని సర్కార్ చెప్పింది. కానీ ఇప్పుడు ఒక గుడ్ న్యూస్ ఏం చెప్పింది అంటే, మీ సేవా కేంద్రాల్లో ఇప్పుడు రేషన్ కార్డుకి సంబంధించిన అప్లికేషన్స్ తీసుకోబోతున్నారు అన్నటువంటి మాట చెప్పింది. అది కూడా ఫిబ్రవరి ఎండ్ వరకు రేషన్ కార్డు ఎవరైతే కొత్తగా కావాలనుకుంటున్నారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అన్నటువంటి మాట చెప్పారు. సో సబ్సిడీ సిలిండర్ల కోసం అయితే మొత్తం ఇప్పటి వరకు ఎంతమంది అప్లై చేసుకున్నారంటే 91,49,000 మంది మహిళలైతే దరఖాస్తు చేసుకున్నారు సబ్సిడీ సిలిండర్లకు సంబంధించి. అండ్ 92.23 లక్షల మంది అయితే మహిళలు ఆర్థిక సహాయం, అంటే కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రామిస్ చేసిందో 2500 రూపాయలు ఏదైతే ప్రామిస్ చేసిందో దీనికే పెద్ద ఎత్తున అప్లికేషన్స్ వచ్చాయని మనం వెళ్ళి గ్రౌండ్లో తెలుసుకున్నప్పుడు కూడా చాలామంది వీటికే ఎక్కువ మొగ్గ చూపుతున్నారు, వీటికే ఎక్కువ అప్లికేషన్స్ వచ్చాయి. ఆ 6 గ్యారంటీలో ఆ ఒక్క గ్యారంటీకే చాలా డిమాండ్ ఉంది అన్నటువంటి మాట వినిపించింది. సో 91 లక్షలేమో సిలిండర్కి సంబంధించి, అంటే 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్. Then 92.23 లక్షల మందేమో మహిళలు ఆర్థిక సహాయం ఏదైతే ప్రామిస్ చేసిందో సర్కార్ 2500 రూపాయలు, దానికోసం పెద్ద ఎత్తున దరఖాస్తులు అయితే చేసుకున్నారు. సో ఈ రెండు పథకాలకు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నారు. అండ్ ఇప్పటికే అయిపోలేదు, రేషన్ కార్డుకి సంబంధించి కొత్త అప్లికేషన్స్ కూడా మీ సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉంటాయి, ఆర్ మీ సేవా కేంద్రాల్లో మీరు అప్లై చేసుకోవచ్చు అన్నటువంటి మాట అయితే రాష్ట్ర సర్కార్ చెప్తోంది. ఒక రకంగా నెల రోజుల పాటు రేషన్ కార్డు అప్లికేషన్స్కి సంబంధించిన ఫామ్ తీసుకోబోతున్నాం అన్నటువంటి మాట అయితే చెప్పారు. కానీ ఈ ప్రామిసెస్ ఏవైతే ఉన్నాయో మరి అవి ఎప్పటి నుంచి అమలు చేస్తారు అన్నటువంటిది అయితే చాలా మంది నుంచి ప్రశ్న లేవనెత్తున్నారు. సో అవి ఎప్పటి నుంచి అమలు చేయబోతున్నారు? ఫిబ్రవరి టార్గెట్గా ఫిబ్రవరిలోనే ఇంకో 2 గ్యారంటీలు కూడా అమలు చేయబోతున్నారు. అది ఏంటంటే 200 యూనిట్ల ఉచిత కరెంట్. దానికోసం రాష్ట్ర సర్కార్ సంవత్సరానికి 200 యూనిట్ల కరెంటు ఇవ్వాలంటే 400 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది.
అనేసి ఒక ప్రాథమిక అంచనాకైతే వచ్చారు. సో 200 యూనిట్లు వాడే వాళ్ళ సంఖ్యను బట్టి క్యాలిక్యులేషన్ చేసుకున్న తర్వాత సంవత్సరానికి 400 కోట్ల రూపాయలు ఖర్చు కాబోతోంది రాష్ట్ర సర్కార్కి. అండ్ ఇంకోటి గ్యాస్ సిలిండర్ ఏదైతే 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఏదైతే ఉందో మహిళా మనులు చాలా మంది దానికోసమే ఎదురు చూస్తూ ఉన్నారు. 500 గ్యాస్ సిలిండర్ అంటే ఇప్పుడున్నటువంటి 1100-1200 సిలిండర్ ఒక్కసారిగా 500 రూపాయలకే వస్తుంది కాబట్టి ఈ పథకానికి సంబంధించి చాలా మంది డిమాండ్ వ్యక్తమైంది కాబట్టి 91,49,000 మంది మహిళలు దీనికోసం దరఖాస్తు చేసుకున్నారు. మరి వీళ్ళందరికీ కూడా వర్తింపజేయబోతున్నారా 500 రూపాయల గ్యాస్ సిలిండర్ అనేది ఒక క్వశ్చన్. లేదంటే విధి విధానాలు మరి ఏముండబోతున్నాయి? రేషన్ కార్డుని ఈ కేవైసీకి అనుసంధానం చేసుకోమన్నారు కాబట్టి మరి ఈ కేవైసీకి రేషన్ కార్డ్ అనుసంధానం అయిన తర్వాత ఆ లెక్క పూర్తిగా తెలుస్తుంది కాబట్టి దాని ద్వారా మరి నియమ నిబంధనలు ఏముంటాయి, ఎట్లాంటి వాళ్ళు అర్హులు అవుతారు అనేది EKYC and ration card ఒక్కసారి అనుసంధానం చేసిన తర్వాత ఆ లెక్క తేలుతుంది. ఆ తర్వాత పథకం ఇంప్లిమెంట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ ఇప్పుడు 200 యూనిట్ల కరెంట్ అండ్ 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఇది అతి త్వరలో అమలు చేయబోతున్నారు ఈ రెండు గ్యారంటీలను అన్నటువంటి మాట కూడా వినిపిస్తోంది. దానికి సంబంధించిన ప్రక్రియ కూడా చాలా సీరియస్గా జరుగుతోందట.